వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు కంగారు.
హాయ్. జై సత్యదేవా. అమ్మ గట్టి చెప్పండి అమ్మా.
జై సత్యదేవ.
క్రమశిక్షణ క్రమశిక్షణ అనేది ఏం చెప్తున్నానంటే,
ఏమన్నా గురా
మీరు ఇంతమంది వచ్చారు, పిల్లలందరూ వచ్చారు, చాలా సంతోషం.
ఆయన చెప్పమన్నాడు యువ గారు.
కానీ మీ పిల్లలు
జై సత్యదేవ చెప్పమన్నారు కదా.
జై సత్యదేవ, జై సత్యదేవ.
గట్టి అమ్మా, గట్టి చెప్పండి అమ్మా. ఏమండి ఏమండి వాళ్ళు చెప్పమన్నారండి.
గారు అయితే చెప్తాను.
సనాతన ధర్మం వర్ధిల్లాలి అని మనం అందరం అనుకున్నప్పుడు మన పిల్లల్ని ఎందుకు తీసుకురావట్లేదమ్మా గుడికి?
ఆఫీస్ ఆఫీస్ చెప్పమన్నారు ఆఫీస్లోనే.
ఈవో గారు చెప్పమన్నారు సత్యదేవ అని.
ఇక్కడికి ఇంతమంది వచ్చారు, నేను వచ్చా, నా భార్య వచ్చింది, నా కొడుకు వచ్చాడు, నా కోళ్ళు వచ్చింది. ఏ ఎందుకు రాలేదు మీ పిల్లలు?
చెప్పండి చెప్పండి.
సనాతన ధర్మం నిలబడాలి అంటే పదేళ్ళ పిల్లడికి ధర్మం చెప్పాలి. అప్పుడు వాడు ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ధర్మానికి నిలబడతాడు, నలభై ఏళ్ళ వరకు పోరాడతాడు. అరవై ఏళ్ళు వచ్చిన ముసలోడికి చెప్తే ఏమవుతుంది? పెట్టిన ఉప్పు తినేసి వెళ్ళిపోతాడు.
చేసేదేం లేదు.
ఈసారి అన్నవరం కొండ మీద కావచ్చు, ఎక్కడైనా సరే మన ఈ జిల్లా అన్నమయ్య క్షేత్ర జిల్లా కమిటీ తరఫున ఏ కార్యక్రమం చేసినా మీరు రావడం కాదండి, మీ ఇంట్లో ఉన్న పిల్లలు మనవలు కూడా రావాలి. అప్పుడు మన ధర్మం నిలబడుతుందమ్మా. ఇక్కడ నువ్వేం చేస్తున్నావో, మనం ఏం చేస్తున్నామో, మనం ఏం మాట్లాడామో అనేది మన పిల్లలకి ఏం తెలుసు. యువతని ప్రోత్సహించాలి. నాలాంటి కూర్చొని పాడలేక, నీకు కూర్చొని పాడలేక రెండమ్మ రెండమ్మ అందరికీ యువతని ప్రోత్సహించాలి, యువతి యువకులను ప్రోత్సహించాలి. భజన అనేది మీరు ఎల్లి గుడి దగ్గర చేస్తున్నారు కానీ మీ పిల్లల్ని తీసుకెళ్తున్నారా?
లేదండి.
లేదు. చదువు చదువు అంటారు, చదువుతున్నాడు టీవీ సెలవు చూస్తున్నాడు ఇంట్లో. అదే మీ దగ్గరికి రావడం వల్ల ఏమవుతుంటే మీ మైండ్ సెట్ కొంచెం మారి ఒక ఫ్రీనెస్ వస్తుంది. మీకే తెలుసు, ఈ భజనలో ఒక ఆనందం ఉంటుందమ్మా. సంతోషం వేరు, ఆనందం వేరు. వెయ్యి రూపాయలతో సంతోషపడతావు, కానీ భజనలో కూర్చుంటే సంతోషం వేరు, ఆనందం వస్తుంది, మనసులోంచి వస్తుంది ఆనందం. అది ఆ ఆనందం నీకు కూడా వెళ్ళిపోవాలా, నీ పిల్లలకి రావాలా? చెప్పండి, మీ పిల్లలకి రావాలా వద్దా? కాబట్టి ఈ హిందూ ధర్మం ప్రకారం ఏ మీటింగ్ జరిగినా, అది భజన మీటింగ్ కావచ్చు, సనాతన ధర్మం మీటింగ్ కావచ్చు, హిందుత్వం గురించి కావచ్చు, ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు వెళ్ళడం కాదు, మీ పిల్లల్ని మనల్ని తీసుకెళ్ళినప్పుడే ఈ ధర్మానికి మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం.
హలో హలో
అవునా కాదా? అవునా కాదా?
హలో
ఎవడో చేస్తాడో ఏదో చూస్తాడని కాదమ్మా, మనం
ఏమండి ఎవరండి?
పిల్లల్ని ఆలోచించలేము.
చెప్పండి చెప్పండి చెప్పండి.
జై శ్రీరామ్. ఈ అవకాశం ఆదివారం
ఎక్కడండి?
ఆదివారం
వచ్చిందండి. అలాగే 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 అలాగే.
ఇంకోటి ఏంటంటే మన హిందువుల దగ్గర ఉన్న పెద్ద పొరపాటు ఏంటంటే సండే స్కూల్ పెడుతున్న పిల్లలు వెళ్తున్నారు, తెగలు వెళ్తున్నారు, మన పిల్లల్ని మనమే పంపిస్తున్నాం.
ఆయ్ అలాగండి అలాగండి అలాగండి.
చాలా దుర్మార్గమైన పని అది.
ఓకే అండి ఓకే అండి ఇవ్వండి. అప్పుడు నేను నేను టచ్లో ఉంటాను.
పోయి తీసుకున్నట్టు. కాబట్టి సండే స్కూల్కి చాలా మంది పిల్లల్ని మన హిందువులే పంపిస్తున్నారు.
పాస్టర్ ఏం చేస్తాడంటే మారిన వాళ్ళు ఎలాగ మన వెనకాల ఉంటారు, కొత్త వాళ్ళు మార్చుకోవాలనుకుంటే నీ ఇళ్ళలో పిల్లలు మధ్యలో వెళ్ళి అక్కడ పోవాలి. కాబట్టి నేను ఎలా పిఠాపురాన్ని ప్రతి ఆదివారం కూడా పిఠాపురం ప్రతి ఆదివారం కూడా భగవద్గీత పెట్టాం. భగవద్గీత ఊరికి నేర్పుతామంటే ఎవరో రాలా. అప్పుడు ఒక వారం ఏం చేశారంటే రెండు వందల రూపాయలు పెట్టి సెలవులు కొనిచ్చారు ఆమె. ఉండలు మిఠాయి ఉండలు పెడతారని చెప్పేసి ఆ ఉండల గురించి యాభై మంది పిల్లలు వచ్చారు.
మరా?
అలా నాలుగైదు వారాలు పెట్టిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, గురుగారు మీరు తేకండి, ఇంకా మీరేం తీసుకురావద్దు, మేము మా పిల్లలు పంపించుకున్నారు. ఇలా పిఠాపురం అరవై మంది పిల్లలు, అంటే ఐదో తరగతి కాడి నుంచి అరవై మంది పిల్లలు భగవద్గీత మన గణపతి సత్యనారాయణ ఫస్ట్ ప్రైజ్ తీసుకెళ్తే కాబట్టి పిల్లలకి ఆదివారం సనాతన ధర్మం గురించి మీరే చెప్పండి అమ్మా, నేనే రావాలి, మేమే రావాలి. ఈ జనాలకి అవగాహన కొంచెం మీరైనా అవకాశం.
యాభై నూట యాభై ఒకటి.
పెట్టించాలి లేదంటే ఆపించాలి. పిఠాపురం పెట్టారు, పిఠాపురం పెట్టారు. నూట ఇరవై చర్చిల మీద కేసు పెట్టా. పిఠాపురం పెట్టినప్పుడు నూట ఇరవై చర్చిల మీద కేసు పెడితే మొత్తం అందరూ వచ్చి మాకు.